ఓం నమో నారాయణాయ నమశివాయ. గరుడ పురాణంలో మనం ఈ గీతా సారం గురించి డిస్కస్ చేస్తున్నాం, భగవద్గీతకు సంబంధించి క్లుప్తంగా. అందులో మనం మొన్న అష్టాంగ యోగ సాధన గురించి మాట్లాడుకున్నాం. యమ, నియమ, ఆసన, ప్రాణాయామ, ప్రత్యాహార, ధ్యాన, ధారణ, సమాధి, ఇవి అష్టాంగ యోగ సాధనాలు. వీటిని మన డిఎస్పి నళిని గారు ఉన్నారు కదా, ఆమె పోలీసు ఉద్యోగం వదిలేసేసి యోగ మార్గంలో ఉన్నానంటుంది కదా, ఇదిగో ఈ అష్టాంగ యోగ సాధన చేసుకుంటూ ఉన్నారు. ఈరోజు కంటిన్యూషన్. అండ్ మనం మాట్లాడుకున్న దాంట్లో ఇంకోటి కీలకమైంది, అహింసమే పరమధర్మం కూడా అని. ఎల్లవేళలా సత్యాన్నే పలకాలి, ఎప్పుడు నువ్వు నిజాన్నే పలుకు. మనిషి కష్టం కలిగించే సత్యాన్ని తప్పనిసరి కాకపోతే పలుకురాదు. సో ఎప్పుడు నిజమే చెప్పమన్నా, కానీ ఆ నిజం నువ్వు చెప్పటం ద్వారా ఎదుటి వాళ్ళు ఇబ్బంది పడతారు, బాధపడతారు, దానివల్ల మంచి కన్నా నష్టం జరుగుతుందనుకో, అప్పుడు ఆ నిజాన్ని నువ్వు పలకపోయినా ఇబ్బందిరా, నిజాన్ని దాచే. నిజం నేను చెప్పకుండా ఉండటం వేరు, నేను అబద్ధం చెప్పటం వేరు. నిజం నేను దాచా కానీ అబద్ధం చెప్పలా. ఇందులో కూడా అదే అంటున్నారు. ఆ నిజం చెప్పటం వల్ల ఇబ్బంది అనుకుంటే, నష్టం అనుకుంటే చెప్పమాకు, దాచేయి. ప్రియాన్నే పలకాలి, అలాగని అబద్ధాలు ఆడరాదు. సేమ్ నేను చెప్పింది బై గాడ్స్ is హార్ట్ఫుల్గా చెప్తే నేను ఫాలో అయ్యేది. నేను నిజాన్ని దాస్తా కానీ అబద్ధం ఆడను. కానీ మాట్లాడే మాట వల్ల ఎదుటి వాళ్ళకి మనసుకి స్వాంతన చేకూర్చే విధంగా మాట్లాడతా. ఈవెన్ వీడియోలో కూడా నేను మీరు అబ్జర్వ్ చేయండి, ఏ వీడియోలో నేను చెప్పేటప్పుడు కూడా ఉన్న విషయాన్ని చెప్తా, కానీ అక్కడ మీకు అర్థం కావాల్సింది నేను చెప్తా. అందరిలాగా హడావుడి చేస్తూ చెప్పను, గమనించండి. దొంగతనంగానో దౌర్జన్యంగానో పరుల ధనాన్ని అపహరించడాన్ని స్థేయం అంటారు. స్థేయం అంటారు కదా, దీనికి వ్యతిరేకం అస్థేయం, అది ధర్మ సాధనం. దొంగతనంగానో దౌర్జన్యంగానో పరుల ధనాన్ని అపహరించడాన్ని స్థేయం అంటారు, దీనికి వ్యతిరేకం అస్థేయం, అది ధర్మ సాధనం. That means నువ్వు దౌర్జన్యంగా అయినా కావచ్చు, బెదిరించైనా కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, దొంగతనంగా అసలు ఎదురు వాళ్ళు నీకు వద్దురా బాబు, అదే ధర్మం అని అంటూ ఉన్నారు. నెక్స్ట్, ముక్తిని కోరుకునేవాడు మనస వాచ కర్మన మైథునాన్ని పరిత్యజించాలి. ముక్తిని కోరుకుంటున్నావు నువ్వు, సంసార బంధం నుంచి ఫస్ట్ నువ్వు బయటపడాలి. ఈ సంసారంలో కీలకమైనది ఏంటిది? మైథునం. That means స్త్రీ పురుషుల మధ్య సంగమం, ఎస్సిఎక్స్. ఓకే, దాన్ని నువ్వు వదిలేయాలి. అది కూడా ఎలాగా? మనసా వాచ కర్మన. శారీరకంగా కలవకుండా ఉండటం వేరు. ఈ మొన్న ఎక్కడో విన్నానండి, ఐదు రకాల శృంగార ప్రక్రియలో సమ్మేద అంటారు. నువ్వు మనసులో ఆలో వాళ్ళ గురించి ఆ వేలు ఆలోచిస్తూ ఉన్నా నువ్వు ఆ రకంగా వాళ్ళతో ఇంక సంసారం చేసినట్టే లెక్క. That means ఎలా చెప్పాలి బా, నువ్వు బ్రహ్మచారి కాదన్నట్టు. తర్వాత వాళ్ళతో నువ్వు ఆ వేలో మాట్లాడుతూ ఉన్నా నువ్వు బ్ర నీ బ్రహ్మచర్యం పోయినట్టే.
తర్వాత వాళ్ళను ఆ దృష్టితో చూస్తూ ఉన్నా అది పోయినట్టే. అంటే అలా కూడా నువ్వు కామించినట్టు. సో నువ్వు అలా కూడా ఒక రకమైన మైథునం జరుపుతున్నట్టే. శారీరకంగా ఒకటి, కళ్ళతో ఒకటి, నీ మనసులో ఒకటి, నీ చూపులతో ఒకటి, నీ మాటలతో ఒకటి, నీ ఆలోచనలతో ఒకటి, ఇలా రకరకాలు అనమాట. సో మనస వాచాకరణ అన్ని రకాల కూడా అసలు ఆలోచన నీ మైండ్లోకి రాకూడదు, పరిత్యజించాలి. ఎప్పుడిది నువ్వు అనేవాడు మోక్షాన్ని గనక ముక్తిని గనక కోరుకుంటూ ఉన్నట్టయితే. ఈరోజు ఎక్కడ ఆపుతాం, రిమైనింగ్ మనం రేపు డిస్కస్ చేద్దాం.